పేద ప్రజలకు రామరాజ్యాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి ప్రజాదరణ ఓర్వలేక ఇష్టానుసారంగా మాట్లాడే అబద్ధాల పుట్ట చంద్రబాబు అని దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. 38వ వార్డు వైసీపీ అధ్యక్షులు సన్యాసరావు ఆధ్వర్యంలో దక్షిణ పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవత్సవ్, మూగి శ్రీనివాసరావుతో కలిసి వార్డులో రెండవ రోజు ప్రచారం విస్తృతంగా సాగించారు. మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. బీచ్ రోడ్డు బుక్కా వీధిలో వాసుపల్లిపై అభిమానంతో పూల వర్షం కురిపించారు. మళ్ళీ మీరే మా ఎమ్మెల్యే అంటూ జై కొట్టారు. వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, సీఎం జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన తమకు శ్రీరామ రక్ష అన్నారు.
అలాగే మత్స్యకారులు వన్ సైడ్ ఓటింగ్ చేస్తా ఉన్నారు. బ్రాహ్మణ్స్ ముఖ్యంగా మా శ్రీవాత్సవ్ గారు ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా, ఈ నియోజకవర్గమే కాదు జిల్లాలోని కూడా బ్రాహ్మణ్స్ అందరూ కూడా మాకు చేస్తా ఉన్నారు అన్నమాట. ఏదైతే మా బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ సుధాకర్ ఎంత ఎలివేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.